సంక్రాంతి సెలవుల సందర్భంగా హైదరాబాద్ నుండి వచ్చే ప్రకాశం జిల్లా ప్రయాణికుల కోసం 242 బస్సులను నడుపుతున్నట్లు Prakasam RTC regional manager Sudhakar Babu పేర్కొన్నారు. 9 నుండి సంక్రాంతి సెలవులు కావడంతో ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉంటుందని, అందుకోసం అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ఆర్ఎం కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. సంక్రాంతి సెలవులకు 8వ తేదీ రాత్రి నుండి ఒంగోలుకు ప్రయాణికులు వచ్చే అవకాశం ఉందని, రిజర్వేషన్ ఆన్లైన్ ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైందని ఆర్ఎం తెలిపారు. జిల్లాలో ఇప్పటికే 140 కొత్త బస్సులు వచ్చాయని పేర్కొన్నారు. బెంగళూరు నుండి 12, చెన్నై నుండి 10 బస్సులను ఏర్పాటు చేశామన్నారు. ఇంతకంటే ప్రయాణికుల తాకిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున తదనుగుణంగా బస్సులను ఏర్పాటు చేస్తామని చెప్పారు. ప్రస్తుతం ఎప్పటిలాగే సాధారణ ఛార్జీలనే వసూలు చేస్తున్నట్లు తెలిపారు. రానుపోను రిజర్వేషన్ చేయించుకునే వారికి 10% రాయితీ ఇస్తున్నట్లు వివరించారు. ప్రయాణికులు ప్రైవేట్ బస్సులను నమ్ముకొని భారీగా డబ్బులు పోగొట్టుకోకుండా ముందుగానే ఆర్టీసీలో రిజర్వేషన్ చేయించుకోవాలని కోరారు.
ప్రకాశం రీజియన్కి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే చాలామంది హైదరాబాద్ ట్రాఫిక్ అనేది ఈ ప్రాంతంలో నెల్లూరు కానీ లేకపోతే పక్కనున్న గుంటూరుకి ఎవరికీ లేనంతగా ఇక్కడ డిమాండ్ అనేది ఉంటుంది. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి డౌన్ ట్రాఫిక్ ఇప్పుడంతా క్లియర్ చేయాల్సింది డౌన్ ట్రాఫిక్ క్లియర్ చేస్తారు. సో ముందుగా మనం బస్సులు పంపించి అక్కడ ఆ పండగ రోజులు ముఖ్యమైన రోజులను ఐడెంటిఫై చేసాం. అందులో 9, 10, 11, 12, 13 వరకు కూడా ఈ డౌన్ ట్రాఫిక్ ఉంటుంది. దానికోసమనే ఇప్పుడు చేస్తున్నటువంటి ఎక్సర్సైజ్ అంతా కూడా సుమారుగా దాన్ని ఉద్దేశించుకొని ఈసారి ఇంకొక గుడ్ థింగ్ ఏంటంటే సెకండ్ సాటర్డే సండే ఫాలోడ్గా వచ్చినాయి, ఏది భోగి కానీ సంక్రాంతి తర్వాత కనుమ. సో ఇది ఒక మంచి అవకాశం. స్ప్రెడ్ ఓవర్ ఆల్మోస్ట్ 5 రోజుల దాకా హాలిడేస్ ఉన్నాయి. సో IT professionals అంతా కూడా జనరల్గా ఫ్రైడే ఈవినింగ్ బయలుదేరి ఎక్కువ మంది వస్తారు, ఫ్రైడే నైట్కే వస్తారు. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఎప్పటిలాగానే సెకండ్ సాటర్డే హాలిడే కాబట్టి ఆ విధంగా కూడా వాళ్ళంతా ఫ్రైడే అంటే సెకండ్ సాటర్డే రోజు కూడా బాగా ఎక్కువ ఉండొచ్చు సెకండ్ సాటర్డే. సో ఓవరాల్గా ఈ ఏడాది ఏంటంటే 242 బస్సులు హైదరాబాద్కి డౌన్ ట్రాఫిక్ క్లియర్ చేయడానికని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా వరకు డౌన్ రిజర్వేషన్స్ అవుతున్నాయి. మళ్ళా పెరిగిన అవసరాన్ని అంటే ఇంకా డిమాండ్ ఉంటే మరికొన్ని పెట్టడానికి కూడా మేము సిద్ధంగా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అంటే we are prepared. ఎట్టి పరిస్థితుల్లో కూడా రిజర్వేషన్తోనే అన్ని సర్వీసులు ఎగ్జిస్టింగ్ కావచ్చు, లేకపోతే మేము పెట్టే స్పెషల్ సర్వీస్ కానీ ఏర్పాటు చేసుకుంటాం. ఎప్పటిలాగే ఈసారి కూడా సాధారణ ఛార్జీలతోనే ఆపరేట్ చేస్తున్నాం. అలాగే లాస్ట్ ఇయర్కి ఇప్పటికి చూస్తే ఒక ఇదేంటంటే ఇండికేషన్ సుమారుగా మనకి 110 కొత్త బస్సులు ఆర్టీసీ వచ్చాయి. అలాగే ఒక 29 బస్సులు హైర్ బస్సులు కొత్తగా మారటం జరిగింది. అంటే పాత బండ్లు తీసి కొత్త బండ్లు పెట్టడం జరిగింది. సో ఈ రకంగా చూసినా కూడా ఇంకా 140 బస్సుల దాకా జిల్లాకి బస్సులు వచ్చాయి. సో ఇది ఒక మంచి అవకాశం. అన్నీ ఆల్మోస్ట్ 30-40% బస్సెస్ మాకు రీప్లేస్ అయిపోయాయి. మరీ ముఖ్యంగా ఒంగోలు డివిజన్, ప్రకాశం రీజన్ ఏ రకమైనటువంటి స్పర్ట్ వచ్చినా కూడా దాన్ని మీట్ అవ్వడానికి కోసం డిపోలందరినీ కూడా తయారు చేస్తున్నాం. అలాగే వీటికి ఎగ్జిస్టింగ్ రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో, కండిషన్ అంటే రాయితీలు ఏవైతే ఇస్తున్నామో అది ఇప్పుడు కూడా ఉన్నాయి. ఈ ప్రవేశపెట్టినటువంటి స్లీపర్లు కావచ్చు, లేకపోతే ఏసీ బస్సులు, అలాగే ఇందిరా కూడా సుమారుగా ఒక జిల్లాకి 6 బస్సుల దాకా రావటం జరిగింది రీప్లేస్మెంట్లో. తర్వాత ఓవరాల్గా అనేది పండగ తర్వాత కనుమ నుంచి మేము ఒక రిటర్న్ ట్రాఫిక్ కూడా ఫోకస్ చేస్తాం. ఈసారి కొంచెం ప్లాన్డ్గా చేసుకోవడానికి మెయింటెనెన్స్ కూడా సులువుగా ఉంటుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ కొత్త బస్సులే తిరుగుతూ ఉంటాయి కాబట్టి. తర్వాత ఏంటంటే సాధ్యమైనంత వరకు అన్నీ కూడా ఆన్లైన్లో జరుగుతూ ఉన్నాయి రిజర్వేషన్స్. అలాగే రిటర్న్ ట్రాఫిక్ కూడా మేము ఇంకా ప్లాన్ చేసి చెప్పడం జరుగుతుంది మీకు త్వరలో.